అంటే ఎన్నికల్లో ప్రచారం కానీ, అలాగే ఎన్నికలకు సంబంధించి సమాయత్తం కానీ, అటు బాలినేని శ్రీనివాస్ రెడ్డి అయితే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాస్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డికి సమీప బంధువు అయినటువంటి బాలినేని శ్రీనివాస్ రెడ్డి కానీ, అలాగే దామచర్ల జనార్దన్ దామచర్ల జనార్దన్ పోటాపోటీగా ఎన్నికలు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఈ పోస్టల్ బ్యాలెట్ కు సంబంధించి దామచర్ల జనార్దన్ ముందంజలో వెళ్తున్నటువంటి పరిస్థితి. మొత్తం మీద ఆ తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మొత్తం కలిపి ఎనభై నియోజకవర్గాల్లో ముందంజలో కనిపిస్తా ఉంది. వైసీపీ కేవలం ఒకే ఒక్క నియోజకవర్గంలో ఈ పోస్టల్ బ్యాలెట్ లో ముందంజలో కనిపి
కాశీ, విజయవాడ లోక్సభకు సంబంధించి కేశినేని నాని కేసీ మధ్య చూస్తుంటే చిన్ని దాదాపు ఫస్ట్ ఓట్ల ఆధిక్యం అంటున్నారు. దీని
ఇది కూడా ముందుగానే అంటే సర్వే సంస్థలు కూడా ఏదైతే ఎగ్జిట్ పోల్స్ కూడా సర్వే సంస్థలు కూడా చెప్పడం జరిగింది. విజయవాడకు సంబంధించినటువంటి ఆ అన్నదమ్ముల పోరులో ఖచ్చితంగా చిన్ని విజయం సాధిస్తాడని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద కూడా అంటే ఎగ్జిట్ పోల్స్ ఏదైతే చెప్పాయో దానికి అనుగుణంగానే ఆ విజయవాడకు సంబంధించినటువంటి పార్లమెంట్ అభ్యర్థి చిన్ని ముందంజలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక చిత్తూరు జిల్లాలో కూడా తెలుగుదేశం పార్టీ ఎనిమిది స్థానాల్లో, అలాగే ఒక స్థానంలో జేఎస్పీ janasena party ఆధిక్యంలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. పీలేరు, నగిరి, తిరుపతి, కుప్పం చంద్రబాబు నాయుడు రెండు వేల ఓట్ల ఆధిక్యంతో కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది. అంటే వైసీపీ పార్టీ ఏదైతే ఆశలు పెట్టుకునిందో రాయలసీమ జిల్లాల్లో కూడా పూర్తి స్థాయిలో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కూటమి కూటమి అభ్యర్థులే పోస్టల్ బ్యాలెట్ లో ముందంజలో కొనసాగుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక తెలుగుదేశం తూర్పుగోదావరి జిల్లా చూసుకున్నట్టయితే ఎనిమిది స్థానాల్లో టీడీపీ, అలాగే రెండు స్థానాల్లో కొనసాగుతున్నటువంటి పరిస్థితి.
రైట్ కాశీ, ఒక్కసారి ఓవరాల్ పుట్టపర్తి అసెంబ్లీ, కావలి అసెంబ్లీ చూస్తుంటే వైసీపీ అభ్యర్థులు ఇక్కడ ఆధిక్యంలో కనిపిస్తున్నారు. కానీ ఎప్పుడూ లేని విధంగా చాలామంది వెయిట్ చేస్తుంటారు, మంగళగిరి రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, పిఠాపురం రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది, కుప్పం రిజల్ట్ ఏ విధంగా ఉంటుంది. ఎందుకంటే వీళ్ళని ఈసారి గెలవ చాలా మంది కామెంట్ చేశారు, మనం చూసాం కూడా, చాలా వార్తలు కూడా వచ్చాయి. కానీ ఆ విధంగా కామెంట్ చేసిన వాళ్ళంతా వెనకంజలో ఉన్నారు. ఒక నగిరి చూసుకున్నా కూడా, ఇటు గన్నవరం చూసుకున్నా కూడా. కానీ గెలిచి ఈసారి అసెంబ్లీలోకి అడుగు పెడతామని చెప్పిన పిఠాపురంలో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ముందంజలో ఉన్నారు. దాదాపు నాలుగున్నర వెయ్యి ఓట్లతో ఆయన ఆధిక్యంలో కొనసాగుతున్నారు. లోకేష్ కూడా ఆధిక్యంలో కొనసాగుతున్నారు. ఇక మొదట కుప్పం చూసాం, టీడీపీ అధినేతను ఎట్లయినా ఓడించాలని ఇక్కడ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కానీ ఇంకా చాలా మంది నేతలు ట్రై చేశారు. ముఖ్యంగా జగన్ కూడా అక్కడ కాన్సన్ట్రేట్ చేశారు. కానీ అక్కడ కూడా కుప్పంలో చంద్రబాబు దూసుకెళ్తున్నారు. ఇక మంగళగిరిలో నారా లోకేష్ను ఓడించాలని కూడా శతవిధాలా ప్రయత్నించారు. అక్కడ అభ్యర్థులు మార్చడం అట్లా చేసిన విధంగా చూస్తే, కానీ అక్కడ కూడా ఇక రాజమండ్రి కూడా టీడీపీ అభ్యర్థి అండ్ గోరంట్ల బుచ్చయ్య చౌదరి అక్కడ రెండు టీడీపీ అభ్యర్థులే గెలుస్తున్నట్టు ఆధిక్యలో కొనసాగుతున్నారు. అటు ఎంపీ సీటు పురంధేశ్వరి అక్కడ ఆధిక్యలో కొనసాగుతున్నారు. మొత్తం మీద ఇటు తిరుపతి అసెంబ్లీ జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాస్ ఆధిక్యలో కొనసాగుతున్నారు. ఎందుకంటే మొదట కొంచెం చికాకులు కనిపించి చివరిలో పోటీ అందరు కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి అక్కడ జనసేన అభ్యర్థి గెలిచే అవకాశం కనిపిస్తుంది. ఈసారి కొత్త మోహాలు కనిపించబోతున్నాయి ఏపీ అసెంబ్లీలో. ఉండి నుంచి రఘురామ కృష్ణరాజు కూడా ఆధిక్యలో కనప కనపడుతున్నాడు. ఆయన కూడా విజయం సాధించే అవకాశం కనిపిస్తుంది. రైట్, ఇప్పటివరకు అంత నా సమాచారం ప్రకారం ఎగ్జిట్ పోల్స్కి అనుగుణంగానే టీడీపీ అభ్యర్థులు చాలా చోట్ల హిందూపురం, అనకాపల్లి, గుంటూరు, శ్రీకాకుళంలో టీడీపీ అభ్యర్థులు ఆధిక్యలో కొనసాగుతున్నారు. ఏపీ లోక్సభ చూస్తుంటే విజయవాడ, రాజమండ్రి, నర్సరావుపేటలో కూటమి అభ్యర్థుల అభ్యర్థుల ఆధిప ఆధిక్యం కనిపిస్తూ ఉంది. మొత్తం మీద టీడీపీ అభ్యర్థులు చాలా చోట్ల కూడా ఊహించిన విధంగానే ఆధిక్యంలో కొనసాగుతూ ఉన్నారు. కొన్ని చోట్ల వైసీపీ అభ్యర్థులు కావలి ఇలాంటి స్థానాల్లో అభ్యర్థులు మొదటి రౌండ్ కంప్లీట్ అయ్యేసరికి ఆధిక్యలో కొనసాగుతున్నారు. ఇంకా చాలా రౌండ్స్ ఉన్నాయి. మరి ఏ విధంగా ఉంటుంది రిజల్ట్ మనం చూడొచ్చు. ఇప్పుడు అంతన సమాచార ప్రకారం జ్యోతుల నెహ్రూ జగ్గంపేటలో జ్యోతుల నెహ్రూ ఆధిక్యలో కనిపిస్తున్నారు. తిరువూరులో వైసీపీ అభ్యర్థి ఆధిక్యలో కనిపిస్తున్నారు. కొలికపూడి శ్రీనివాసరావు టీడీపీ తరఫున పోటీ చేశారు. అయితే ఇక్కడ వైసీపీ అభ్యర్థి ఆధిక్యలో కొనసాగుతున్నారు. కృష్ణా జిల్లాలో చూస్తుంటే అదే తిరువూరులో మనం ఇంతకుముందు అనుకున్నాం కొలికపూడి శ్రీనివాస్ కొంత శ్రీనివాస్కి అలాగే వైసీపీ అభ్యర్థి మీద కొంత ఆ లీడింగ్కి సంబంధించి దోబుచ్చులాడుతూ ఉంది. ఇటు మచిలీపట్నంలో పేర్ని నాని కొడుకు మీద కొల్లు రవీంద్ర ఆధిక్యలో కనపడుతున్నారు. భాష్యం ప్రవీణ్ ఆధిక్యలో దూసుకెళ్తున్నారు. నెల్లూరు జిల్లాలో రెండు స్థానాలు అటు చూస్తుంటే నెల్లూరు సిటీ కానీ కోవూరు సంబంధించి కానీ టీడీపీ అభ్యర్థులే లీడింగ్లో కనపడుతున్నారు. మొత్తం మీద చూస్తుంటే టీడీపీ అభ్యర్థులు చాలా చోట్ల లీడ్లో కనపడుతూ ఉన్నారు.